హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. ఎందుకంటే ఒక సిస్టర్ ఎప్పటి నుంచి అడుగుతున్నారండి, అక్క ఇంట్లోనే ఉంటూ ఈజీగా మనీ ఎలా సంపాదించుకోవాలి ఏదైనా టిప్ చెప్పమని. ఇప్పుడు నేనైతే ఇది నేను కుట్టిన బ్లౌజ్ అండి, అయితే హెమ్మింగ్ చేస్తున్నాను చూడండి. అయితే ఈ బ్లౌజ్ వచ్చేసి కొద్దిగా అర్జెంట్ బ్లౌజ్ అండి. కుట్టమంటే ట్వంటీ రూపీస్ అడిగింది ఒక అమ్మాయి. అయితే సర్లే మన వాళ్ళకి ఎప్పటి నుంచి అడుగుతున్నారు కదా, ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది అనిపించింది. సో నేను కుట్టిన ఈ బ్లౌజ్కి ఏమీ లేదండి, జస్ట్ నడానికి హెమ్మింగ్ చేయాలి, నెక్కకు అవసరం లేదు, హ్యాండ్ కూడా అవసరం లేదు, ఉక్సులు కాజాలు అంతే, ఇంకేమీ లేదు. అయితే ఈ బ్లౌజ్కి నార్మల్గా అన్నీ ఉన్నా లేకున్నా కూడా నేను పదిహేను రూపాయలు ఇస్తానండి. ఈ మధ్యన ఫైవ్ రూపీస్ పెంచానమాట. అంటే చాలామంది ఏం చేస్తారంటే ఫుల్ వర్క్ ఉందనుకోండి, హ్యాండ్కి హెమ్మింగ్ వేయాలి, నెక్కకు వేయాలి, అదేవిధంగా మనకి నడానికి వేయాలి అనుకుంటే పదిహేను రూపాయలు అలా ఇస్తారు. నేనైతే అన్నిటికీ ఒకటే రకంగా ఇచ్చేస్తాను అనమాట. ఎంత తక్కువ పనున్నా పదిహేను రూపాయలే, నార్మల్గా ఉన్నా పదిహేను రూపాయలే. ఎందుకంటే ఇంకా ఫైవ్ రూపీస్లో ఏముందిలే, చేతి పని కదా అన్నట్టు. అయితే సూది మేమే ఇస్తాం కావాలనుకుంటే, వాళ్ళు అడుగుతారన్నమాట. దారము మేమే ఇస్తాము, ఉక్సులు కూడా మేము ఇస్తాము, ఏమీ ఖర్చు ఉండదండి, పెట్టుబడి అయితే జీరో. అందులో మళ్ళీ రిస్క్ అనేది కూడా చాలా చాలా తక్కువ. చూడండి, నెక్కకు అవసరం లేదు, హ్యాండ్ కూడా అవసరం లేదు. అయితే మీకు ఇక్కడ రిస్క్ అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. కొంచెం జాగ్రత్తగా కుట్టి గట్టిగా కుట్టాలి అంతే, ఇంకేమీ లేదు దాంట్లో. గట్టిగా కుట్టామంటే రిస్క్ అనేది చాలా తక్కువ ఉంటుంది. జీరో ఇన్వెస్ట్మెంట్ అంట, రూపాయి పెట్టుబడి లేకుండా రోజుకి వంద రూపాయల వరకు సంపాదించుకోవచ్చు మీ ఓపికను బట్టి. నేనైతే ఫాల్స్కి పైన కుట్టినందుకు పదిహేను రూపాయలు ఇస్తాను, దీనికి ఒక పది పదిహేను రూపాయలు ఇస్తాను, మొత్తం ముప్పై రూపాయలు. అయితే పది కుట్టుకున్నారనుకోండి మూడు వందలు వస్తుంది. దానికి ఒక ఇదొక ఐదు బ్లౌజులు ఐదు చీరలు ఆడుతూ పాడుతూ కుట్టుకున్నారంటే ఖచ్చితంగా మూడు వందలు వస్తుందండి. జీరో ఇన్వెస్ట్మెంట్ అన్నమాట, రూపాయి ఖర్చు లేకుండా. సూది మేమే ఇస్తాం, అడుగుతారు వాళ్ళు ఏదైనా మంచి సూది ఉంటే ఇవ్వండి అని. సూది నేనే ఇస్తాను, దారము నేనే ఇస్తాను. మళ్ళీ వాళ్ళ దారం అనేది మళ్ళీ వెనక్కి ఇచ్చేస్తారు. ఉక్సులు అనేవి వాళ్ళ దగ్గర పెట్టుకుని అయిపోయేదాకా కుట్టు అది కుడతారనమాట. తర్వాత మనల్ని అడుగుతారు, అయితే అయిపోతే తర్వాత నేను ఇస్తానమాట. అంటే ఇంకేం ఇన్వెస్ట్మెంట్ ఉండదండి, జస్ట్ మీరు ఓపిక ఉండాలి అంతే. కొంచెం నీట్గా గట్టిగా కుట్టాలన్నమాట. గట్టిగా కుట్టారంటే మీకు ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తారు. మళ్ళీ లూజ్ లూజ్ కుట్టేసి అంత పాడు చేస్తే మాత్రం ఎవరు ఇవ్వరండి. చూడండి నేను హెమ్మింగ్ ఎలా చేస్తున్నానో. పదిహేను రూపాయలు అంటే పది, ఒక్కొక్కటి పదిహేను రూపాయలు అనుకోండి, పది బ్లౌజులు కుట్టుకున్నారనుకోండి ఎంత వస్తుంది, నూట యాభై రూపాయలు వస్తుందండి. పది చీరలు నూట యాభై, మూడు వందలు. కనీసం మీరు మేము అంత కుట్టలేము అనుకున్నా ఒక పది పది కాకపోయినా చీరలతో ఈజీగా పది కుట్టేయచ్చండి. నేను కుట్టేస్తాను. మీరు ఏం చేయాలంటే నా టైమింగ్స్ ఫాలో అవ్వాలి. నేను ఎలాగ ఫాలో అవుతున్నానో ఆ టైమింగ్స్ ఫాలో అయితే ఖచ్చితంగా మీరు మూడు వందలు సంపాదించుకోవచ్చు. లేదాక మాకు అంత కుదరదు అనుకుంటే మాత్రం మీరు కనీసం ఒక ఐదైనా కుట్టుకోండి రోజుకి, సరిపోతుంది. ఒక రెండు వందలైనా సంపాదించుకోవాలి నా ఖర్చుకు నేను అన్నట్టు ఒక టార్గెట్ పెట్టుకున్నారంటే ఈజీగా అయిపోతుంది. చాలా డిమాండ్ ఉన్న వర్క్ అండి ఇది. అంటే వీటికి ఎలాంటి మిషన్స్ ఉండవు కదా, ఖచ్చితంగా చేతితో చేయాల్సిందే కాబట్టి దీనికి డిమాండ్ ఎక్కువ ఉంటుంది, రిస్క్ తక్కువ, పెట్టుబడి అయితే ఏమీ ఉండదు. సో నేనైతే ఇప్పుడు పది నిమిషాల్లో కుట్టేశానండి ఇదైతేని. మీతో మాట్లాడుతూనే నేను పది నిమిషాలు అయితే కుట్టేశాను. ఎయిట్ మినిట్స్ అయింది చూసారా నేను వీడియో అనేది, అంటే నాకు పది నిమిషాలు పట్టింది అనమాట. ఎడిటింగ్ చేశాను కాబట్టి ఎయిట్ మినిట్స్ వచ్చింది, కానీ నార్మల్గా పది నిమిషాలు కుట్టేశాను. ఏమీ లేవు నడానికి ఈ ఐదు హుక్స్లు ఐదు కాజాలు అంతే, ఇంకేముండదు. మీరైతే పదిహేను రూపాయల వరకు ఛార్జ్ చేయొచ్చు. ఇలాగ చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి. మీరు ఇది చేసుకుంటూనే మెల్లగా మీకు ఇంట్రెస్ట్ ఉంటే టైలరింగ్ కూడా నేర్చుకోండి. అదేవిధంగా ఫాల్స్లు కూడా అమ్మండి. వీళ్ళకే చెప్పండి, నేను ఫాల్స్లు కూడా అమ్ముతాను, ఫాల్స్లు కుట్టేసి నేనే కుట్ కుట్టి అమ్ముతానని చెప్పండి. అయితే చీర ఇచ్చేస్తాను అనమాట కొంతమందికి. అయితే నేను ఏం చేస్తాను, చీర ఇచ్చేసి అన్నీ వాళ్ళే చూసుకోమంటాను. కింద పైన హేమింగ్ చేసేసి పీకో మిషన్ ఉంటే కుడతారు, లేదంటే బయట కుట్టించుకుని మధ్యలో కమిషన్ తీసుకుంటారు. అలా కూడా బిజినెస్ చేయొచ్చు తెలుసా. టైలరింగ్ అనేది చాలా చాలా మనీ సంపాదించే, కొంచెం తెలివితేటలు ఉన్నాయంటే మనకి మనీ అనేది ఈజీగా వచ్చేస్తాయండి. ఎందుకంటే చాలామందికి పెట్టుబడి పెట్టడానికి మనీ ఉండదు, కానీ ఇలాంటి వాటికి పెట్టుబడి అవసరం లేదండి. నా దగ్గర పనిచేసే ఒక ఆవిడైతే త్రీ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తుంది అనమాట. అసలు జీరో పెట్టుబడి. రోజుకి నేను ఒక అప్పట్లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు నాలుగు ఐదు బ్లౌజులు కుట్టేదాన్ని, చిన్న బాబుని పట్టుకుని కూడా. అంటే కార్తిక్కి అప్పటికి ఒక one and half two years ఉండేది, టూ ఇయర్స్ మాట. టూ ఇయర్స్ బాబుని పట్టుకుని కూడా నేను నాలుగు బ్లౌజుల వరకు అయితే కుట్టేదాన్ని. అప్పట్లో ఇది యూట్యూబ్ ఏం లేదు కదా, ఇలాగా వీడియోస్ పోస్ట్ చేయడం ఎడిటింగ్ ఉండదు కాబట్టి ఈజీగా నాలుగు బ్లౌజులు అయిపోయాయి అన్నమాట. రోజుకి నాలుగు బ్లౌజులు నాలుగు చీరలు కూడా కుట్టేదానండి. చీరలు ఇంకా ఈజీ. సో ఎనిమిది ఇచ్చేదాన్ని డైలీ. సో తనకి అప్పట్లో పది రూపాయలు కాబట్టి పది అంటే మనకి ఎంత వస్తుంది, నా వైపు నుంచి ఎనభై రూపాయలు అయితే వచ్చేయండి. ఇంకా ఏమన్నా కొంచెం వర్క్ ఎక్కువ ఉందాక కొంచెం డబ్బులు ఎక్కువ ఇవ్వండి అంటే కొంచెం ఒక ఐదో పది ఇచ్చేదాన్ని. అప్పట్లో చాలా తక్కువ, టూ ఇయర్స్ బ్యాక్ అనేది మనం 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 మనీ తీసుకుంటాం తక్కువే, వాళ్ళు కూడా తక్కువే తీసుకునే వాళ్ళు, మెటీరియల్స్ కూడా తక్కువ అయ్యాయి కాబట్టి అలా ఇచ్చేదాన్ని. ఇప్పుడు మెటీరియల్స్ అన్నీ పెరిగినాయి కదా కాబట్టి ఇంకా వాళ్ళకి మనకి ఏంటంటే మెటీరియల్స్ పెరిగితే పెరిగితే మనకి లాస్ వస్తుందండి. కానీ వాళ్ళకి ఏం పని లేదు, ఇంకా మెటీరియల్స్తో పని లేదు కదా, జస్ట్ ఇలా కుట్టడమే కాబట్టి మీరు ఇదే ఇది మీకు ఏమీ రానప్పుడు, టైలరింగ్ రానప్పుడు కొంచెం ఈ మెథడ్లో అయితే మీరు మనీ సంపాదించడానికి ట్రై చేయండి. డిమాండ్ ఎక్కువ ఉంటుంది. షాప్ దగ్గరికి వెళ్ళి మీరు రెండు షాపులు పట్టుకున్నారంటే సరిపోతుంది తెలుసా. మీకు ఫుల్ వర్క్ ఉన్న షాప్ దగ్గరికి వెళ్ళారనుకోండి, ఒకటే చాలు. రోజుకి ఐదు చీరలు ఐదు బ్లౌజులు కుట్టుకున్నారంటే సరిపోతుంది. సీజన్ టైంలో కొంచెం నేను ఎలాగైతే ప్లాన్ వేసుకుంటానో అలా ప్లాన్ వేసుకున్నారంటే చాలా ఈజీగా వస్తుందండి. చూడండి, నేను అయితే ఒక పది నిమిషాలని ఇవంతా కుట్టేశాను. మీ మీకోసం ఈ వీడియో పోస్ట్ చేద్దామని చెప్పేసి ఇంకా అమ్మాయికి ఇవ్వలేదు నేను. ట్వంటీ రూపీస్ అడిగింది, అక్క అర్జెంట్ అంటున్నావు కదా అక్క, ఇంట్లో పనులు ఉన్నాయి, నాకు ట్వంటీ రూపీస్ ఇస్తే నేను పనులన్నీ మానేసుకుని చేస్తానని. సో తర్వాత అనిపించింది అనమాట, ఎప్పటి నుంచో మీరు అడుగుతున్నారు కదా, ఎలాగైతే సంపాదించుకోవాలని. ఫస్ట్ వచ్చేసి ఫాల్స్ అమ్మండి, దాంట్లో టూ రూపీస్ అయితే వస్తాయి. తర్వాత వచ్చేసి ఇలాగే హెమ్మింగ్లు అవి చేసుకోండి, జీరో ఇన్వెస్ట్మెంట్, రూపాయి ఖర్చు లేకుండా మీకైతే పదిహేను రూపాయల దాకా వస్తాయి. అదేవిధంగా ఫాల్ కూడా అంతే, ఫాల్ మీరు కొనక్కర్లొద్దు పెట్టక్కర్లొద్దు, వాళ్ళే కొంటారు, ఇచ్చేస్తారు. మీరు జస్ట్ వాళ్ళే దారాలు ఇస్తారు, మీరు కుట్టడమే అంతే. సో నాకైతే ఇప్పుడు కాజాలు కూడా అయిపోయినాయండి. తర్వాత హుక్స్లు కూడా వేసేస్తాను. ఈ రోజైతే రెండు వీడియోలు పోస్ట్ చేశాను. ఇంకా ఈ బ్లౌజ్ అయితే కుట్టాను. ఈ బ్లౌజ్కి సంబంధించిన డిజైనర్ కూడా నేనైతే షూట్ చేసి పెట్టాను అనమాట, మన వాళ్ళకి యూజ్ అవుతుందని. చూడండి ఐదు అయిపోయినాయి కదా. తర్వాత వచ్చేసి దానికి తిన్నగానే మనం దీనికి తిన్నంగానే ఉక్సులు వేసేసుకోవాలి. ఉక్సుల కోసం రెండు పోగులు అయితే సరిపోతుంది. హెమ్మింగ్కి ఉక్సులకి రెండు పోగులు పెట్టుకోవచ్చు, లేదు ఉక్సులకి నాలుగు పోగులు పెట్టుకున్నా పర్లేదు. ఇది ఇలా పెట్టేసుకుని అక్కడ ఇక్కడ హోల్ ఉంటుంది కదా, ఈ హోల్లో ఒక నాలుగు నాలుగు నాట్లు వేసేసుకుంటే కింద పార్ట్ రెడీ అయిపోతుంది. తర్వాత పైన హెడ్ దగ్గర కూడా ఒక మూడు నాట్లు గట్టిగా వేసుకోవాలి. పది నిమిషాల్లో నాకు ఇరవై రూపాయలు అయితే సేవ్ అయినాయి. కానీ ఇరవై రూపాయల కోసం కాదులేండి, ఎందుకంటే నేను కూడా వేరే వాళ్ళకి పని ఇచ్చినట్టు ఉంటుంది కదా, దాని గురించి కాదు, మీకోసమే ఒక వీడియో తీయచ్చు, ఒక మెసేజ్ కూడా ఇవ్వచ్చు అని చెప్పేసి నేను వీడియో అనేది పోస్ట్ చేశాను. ఇలాగా చూడండి, తల దగ్గర హెడ్ దగ్గర బాగా ఇలా తిప్పి తిప్పి పట్టుకుంటే సరిపోతుంది అంతే, ఊడిపోదు. మీకు కూడా డిమాండ్ ఎక్కువ ఉంటుందండి ఇలాగా కుట్టారంటే. కొంచెం నీట్గా కుట్టేసి గట్టిగా కుట్టారంటే వీడు బాగా కుడుతుందని చెప్పేసి మీ దగ్గరికి వస్తారనమాట. ఇక్కడ హెడ్ దగ్గర కూడా కొంచెం గట్టిగా వేసుకోవాలి, అక్కడే మనకి ఎక్కువ ఊడిపోతూ ఉంటాయి. కట్ చేసేయండి. తర్వాత మనం ఇక్కడ కాజాలు వేసుకున్నాం కదా, దానికి తిన్నంగానే వేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇప్పుడు వెళ్ళి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావాలండి. తీసుకొచ్చిన తర్వాత ఒక బ్లౌజ్ కట్ చేశాను, అది కుడతాను. ట్యూషన్ నుంచి వీళ్ళకి హోంవర్క్లు చేయించేసి ట్యూషన్కి పంపించేసి నేను అది కూడా కుడతాను. ఇలా కొంచెం లూజ్ చేసుకున్నారంటే ఊడిపోదనమాట. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇలాంటివి నేర్చుకుని మీ పాకెట్ మనీ మీరు సంపాదించుకోవచ్చు. Thank you for watching.